మా ట్యాంకులు వస్తే స్వామి next year. Thank you.
Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్. మళ్ళీ కలుద్దాం మీటింగ్లో. నమస్కారం.
బాబు మీకు చిన్న పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభగవానికి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, గుడ్, కంగ్రాట్స్. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్, కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్.
స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు. గుడ్, thank you అమ్మా, కంగ్రాట్స్ మా. ఏం కావాలనుకుంటున్నావు? స్పోర్ట్స్ ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi, thank you మా, బాయ్ రమ్మా. Thank you. Okay అమ్మా.